హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన అందరికీ ఇష్టమైన మిర్చి బజ్జీ ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. మిర్చి బజ్జీ అనేటప్పటికీ నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదండి. నాకు కూడా అలాగే ఉందండి. నేను చెప్పిన విధంగా ఈ మిర్చి బజ్జీని కనుక చేశారంటే అచ్చం బయట దొరికే మిర్చి బజ్జీ టేస్ట్లానే ఉంటుందండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మిర్చి బజ్జీ ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. దానికన్నా ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక మనం మిర్చి బజ్జీ ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. దానికోసం మనకి మార్కెట్లో మిర్చి బజ్జీ అనేది ఇలా అయితే ఉంటుందండి. మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఇలా లావుగా అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసి ఘాటు అనేది తక్కువగా ఉంటుంది. ఇవి బజ్జీ వేసుకోవడానికి టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ పచ్చిమిరపకాయలను అయితే తీసుకుంటే మిర్చి బజ్జీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది. వీటిని ముందు శుభ్రంగా వాష్ చేసుకుని తడి ఏమాత్రం లేకుండా పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఆరబెట్టుకోవాలండి. తడి అనేది ఉంటే గనక మనకి బజ్జీ వేసుకునేటప్పుడు పిండి అయితే పచ్చిమిర్చికి అయితే అంటుకోకుండా ఉంటుందండి. అందుకోసం తడి ఏమాత్రం లేకుండా మిర్చిని అయితే ఆరబెట్టుకోవాలి. ఆ తరువాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వాము ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. దాంట్లోకి ఒక పావు స్పూను సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. దాన్ని ఫైన్ పౌడర్ లాగా అయితే మిక్సీ చేసుకోవాలండి. మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని మరీ బరగ్గా ఉండకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక స్పూను శనగపిండిని ఈ వాము మిశ్రమంలోకి అయితే వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్నైతే పక్కన పెట్టేసుకుందామండి. మిర్చి తడి ఆరిపోయిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చాకుతోటైతే పచ్చిమిరపకాయల్ని ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలకి గింజలు అనేవి తక్కువగానే ఉంటాయండి. ఈ గింజలు కారం అనేది ఉండదండి. అందు గురించి నేను గింజలను అయితే తీయట్లేదు. ఒకవేళ కారంగా ఉంటే గనక ఈ గింజలన్నీ వాటిని అయితే మనమైతే తీసేసుకోవచ్చండి. ఇవి కారంగా ఉండవని చెప్పి నేనైతే వీటిని అయితే తీయట్లేదండి. తీయకుండానే మిర్చినికి మొత్తం ఇలాగా ఘాట్లు అయితే పెట్టుకుంటున్నానండి.
స్టఫింగ్ పెట్టుకునే విధంగా నేను ఇలా అయితే ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న వాము పొడిని ఈ కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలోకి అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం లోపలికైతే ఇలా ఈ విధంగా అయితే స్టఫింగ్ అయితే చేసుకోవాలండి. కొంతమంది అయితే ఈ మిర్చిలోకి చింతపండు గుజ్జును కూడా పెట్టుకుంటారండి. కానీ నేనైతే వాము పొడిని మాత్రమే వాడతాను. ఎందుకంటే ఈ బజ్జీ ఎంత టేస్ట్గా ఉన్నా సరే శనగపిండితో వేస్తాం కదండి, శనగపిండికి కొంచెం అరుగుదల అనేది తక్కువగా ఉంటుంది. అందుకోసమే ఈ వాము అనేది పెట్టుకుంటే, ఈ వాము స్టఫింగ్ అనేది పెట్టుకుంటే అరుగుదల బాగుంటుంది, వాము వల్ల అరుగుదల అనేది బాగుంటుందని చెప్పి నేనైతే వాము పొడిని స్టఫింగ్ అయితే వాడతానండి. ఇక్కడ నేను స్పూన్తో పెడుతుంటే ఎక్కువ టైం అయితే తీసుకుంటుందని చెప్పి చేత్తోటైతే మొత్తం అన్ని మిర్చికి స్టఫింగ్ అయితే పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి, బాండీ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం పిండినైతే కలిపేసుకుందాం. దానికోసం ఒక బౌల్ అయితే తీసుకుని రెండు కప్పుల వరకు శనగపిండిని అయితే తీసుకోండి. మీకు వెయిట్లో అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండిని అయితే తీసుకోండి. నేను ఈ శనగపిండిని ముందే జల్లించి పెట్టుకున్నానండి, అందుకోసం ఇప్పుడు డైరెక్ట్గా అయితే వేసుకుంటున్నాను. ఈ శనగపిండిలో టూ స్పూన్స్ వరిపిండిని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వంట సోడాని, రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఏమాత్రం ఉండలనేది లేకుండా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని దోశ పిండి బ్యాటరీ ఎలా ఉంటుందో అలా అయితే కలుపుకోండి. మరీ లూజుగా ఉండకూడదు, అలా అని మరీ టైట్గా ఉండకూడదండి. ఇక్కడ నేను పద్దెనిమిది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. దానికోసం ఇంత క్వాంటిటీలో అయితే పిండి అనేది తీసుకుని ఇలా కలుపుకున్నానండి. ఈలోపు మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోతుందండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిమిరపకాయల్ని ముచ్చుకునైతే పట్టుకుని ఇలా పిండిలో అయితే డిప్ చేసి పిండి అనేది మిర్చి నుండి కారిపోకుండా బౌల్కి అయితే ఒకసారి మిర్చిని పాముకుని వీటెక్కిన ఆయిల్లో అయితే ఒక్కొక్కటిగా మనం మిర్చి అనేది వేసుకుని డీప్ ఫ్రై అనేది చేసుకోవాలండి. స్టవ్ ఫ్లేమ్ ఎప్పుడూ కూడా మీడియంలోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఈ మిర్చి అనేది లావుగా ఉంటాయి కదండి, సరిగా ఉడకదు. అందుకనని మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ మిర్చి బజ్జీ వేసేటప్పుడు నేను ఒక మిస్టేక్ అయితే చేశానండి, అది మీతో చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే డీప్ ఫ్రైకి నేను వేరుశనగ నూనె, పచ్చడి నూనె ఉంటే కనుక అదైతే తీసేసుకున్నానండి. దానివల్ల ఈ బజ్జీ వేసేటప్పుడు ఆయిల్ అనేది పొంగిపోతుందండి. మీరు కనుక బజ్జీ అనేది వేసుకుంటే వేరుశెనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఇలాంటిది అయితే తీసుకోవద్దు. సన్ఫ్లవర్ కానీ పామ్ ఆయిల్ కానీ ఇలా వేరే ఆయిల్ అనేది అయితే తీసుకోండి. లేదంటే కనీసం మూకుడు అనేది కొంచెం లోతుగా ఉండే మూకుడిని అయితే తీసుకోండి. నేను ఈ రెండు మిస్టేక్లు కూడా చేశానండి. నాకు మూకుడు వచ్చేసి బాగా లోతుగా లేదు. అలాగే నేను చేసింది ఏంటంటే వేరుశెనగ నూనె అయితే పచ్చడి నూనె అయితే తీసుకున్నాను. అందువల్ల నాకు ఆయిల్ అనేది పొంగిపోతుంది. మూకుడు అనేది లోతుగా ఉన్నట్టయితే కనుక ఆయిల్ అనేది పొంగకుండా అయితే ఉండును. అప్పుడు వేరుశెనగ నూనె తీసుకున్నా పర్వాలేదండి. ఈ మిర్చి బజ్జీ వేసేటప్పుడు మిర్చి మొత్తం ఆయిల్లో మునగాలండి. మునిగితేనే రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది. నాకు ఈ ఆయిల్లో అయితే మొత్తం మునగలేదు. మిర్చి వచ్చేసి లావుగా ఉండబట్టి మునగలేదండి. అందుకనని చెప్పి రౌండ్ షేప్ అయితే సరిగా రాలేదు. నేను ఈ విషయం మీకు చెప్పకుండా కూడా వీడియో షూట్ చేసి క్యాజువల్గా అయితే చెప్పేయచ్చు వీడియోని. కానీ నేను చేసిన మిస్టేక్లు వేరే వాళ్ళు చేయకుండా ఉంటారు. ఒకవేళ తెలియకుండా నాకులాగా ఎవరైనా చేసినట్టయితే వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నానండి. సో మొత్తానికి బజ్జీలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. కొంచెం పిండి మిగిలితే ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి నేను ఇక్కడ వచ్చేసి కొంచెం పకోడీ కింద కూడా అయితే వేసుకుంటున్నానండి. ఫైనల్గా మిర్చి బజ్జీ కొంచెమంత పకోడీ అయితే రెడీ అయిపోయాయండి. ఎలా వస్తాయో అని అయితే నేనైతే చాలా భయపడ్డాను. కానీ చాలా మెత్తగా అయితే వచ్చాయండి. చాలా బాగా అయితే వచ్చాయి. లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా బాగున్నాయండి. వీటిని చాక్తో ఎలా అయితే కట్ చేసుకుంటున్నానండి. లోపల మిర్చి అనేది చూడండి పర్ఫెక్ట్గా భలేగా అయితే కుక్ అయిందండి. దీనిలో కట్ చేసిన ఆనియన్ను, కొత్తిమీర స్టఫింగ్ కింద అయితే పెట్టుకుంటున్నానండి. మీకు కావాలి అనుకుంటే కొంచెం లైట్గా సాల్ట్, కొంచెం కారం కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఆనియన్, కొత్తిమీరని కట్ చేసుకుని బజ్జీలోకి అయితే పెట్టుకుని కొంచెం లెమన్ జ్యూస్ అయితే పిండుకుంటున్నానండి. అంతేనండి, యమీ యమీగా స్పైసీగా చాలా టేస్టీగా మిర్చి బజ్జీ అనేది రెడీ అయిపోయిందండి. ఇక నేనైతే ఆగలేకపోతున్నాను, నోట్లో నీళ్ళు అనేది ఊరిపోతున్నాయండి. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఈ మిర్చి బజ్జీని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.